ఈసారి సమ్మర్ లో పెద్ద సినిమాలేవి రిలీజ్ కావడం లేదు. వాస్తవానికైతే యంగ్ టైగర్ దేవరా ఏప్రిల్ ఐదున రిలీజ్ కావాల్సి ఉంది. కానీ షూటింగ్ డిలే కారణంగా దసరాకు షిఫ్ట్ అయ్యాడు దేవరా. అలాగే మే తొమ్మిదిన ప్రభాస్ నటిస్తున్న కల్కి రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఎలక్షన్స్ కారణంగా కల్కి కూడా పోస్ట్ పోన్ కానుందనే టాక్ నడుస్తోంది. ఈ రెండు సినిమాలు కూడా సమ్మర్ సీజన్ నుంచి తప్పుకోవడంతో ముగ్గురు యంగ్ హీరోలు బాక్స్ ఆఫీస్ దగ్గర సందడి చేయడానికి రెడీ అవుతున్నారు. సమ్మర్ లో చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నప్పటికీ సిద్ధు జొన్నలగడ్డ, విజయ్ దేవరకొండ, విశ్వక్సేన్ సినిమాలకు మంచి బజ్ ఉంది. ముందుగా సమ్మర్ సీజన్ టిల్లుగాడితో స్టార్ట్ కానుంది. డీజే టిల్లు సీక్వెల్ గా తెరకెక్కుతున్న టిల్లు స్క్వేర్ మార్చి ఇరవై తొమ్మిదిన రిలీజ్ కానుంది. ఇప్పటికే ప్రమోషన్ స్టార్ట్ చేశాడు టిల్లుగాడు. అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటిస్తున్న టిల్లు స్క్వేర్ పై మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక ఆ తర్వాత Vijay Deverakonda family star release అవుతుంది. దేవరా డేట్ ను టార్గెట్ చేస్తూ ఏప్రిల్ ఐదున ఫ్యామిలీ స్టార్ థియేటర్ లోకి వస్తుంది. ఈ సినిమాను దిల్ రాజు నిర్మిస్తుండగా పరశురాం దర్శకత్వం వహిస్తున్నాడు. మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా నటిస్తోంది. దీంతో ఫ్యామిలీ స్టార్ పై అంచనాలు బాగానే ఉన్నాయి. ఇక సమ్మర్ సీజన్ కు ఎండ్ కార్డ్ వేసేలా మే పదిహేడున మాస్ కా దాస్ విశ్వక్సేన్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా వస్తోంది. కృష్ణ చైతన్య దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై కూడా మంచి బజ్ ఉంది. ఇంకా చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నా కూడా సమ్మర్ లో వీళ్లదే హవా అని చెప్పాలి.